వృషభ రాశి వారికి 2024 మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు తెలుసుకుందాము. దాంతోపాటుగా పాటించవలసిన పరిహారాలు కూడా తెలుసుకుందాము. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. అంతకన్నా ముందు కొంచెం వీడియో చూసి లైక్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వృషభ రాశి వారికి గోచార ఫలితాలు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఆఫీసుల్లో వివిధ సవాళ్ళు ఉన్నప్పటికీ మీరు మెరుగ్గా అయితే పనిచేస్తారు. అధికారుల దృష్టిలో మీ స్థానం బలంగా ఉంటుంది. తద్వారా కష్టపడి తమకంటూ ఒక పేరు తెచ్చుకుంటారు. వ్యాపారస్తుల కోరికలు వారి వారి రంగాల్లో బలంగా ఉంటాయి. తద్వారా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. వ్యాపారంలో విజయావకాశాలు చాలా ఎక్కువ. నెల ప్రారంభంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం బాగానే ఉంటుంది. అయినప్పటికీ మీరు ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. మీ ఆరోగ్య పరిస్థితులు హెచ్చు తగ్గులు ఉంటాయి. వివిధ కార్యకలాపాలు లేదా ప్రభుత్వ పనుల కారణంగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విద్యార్థులు విద్యలో హెచ్చు తగ్గులు ఉంటాయి. సంబంధాలలో ప్రేమ వివాదాలు రెండూ ఉన్నాయి. మీకు కుటుంబ జీవితం ఎలా ఉంటుందంటే వృషభ రాశి వారికి ఈ నెల మీ కుటుంబ జీవితానికి సంబంధించి సామాన్యంగా ఉంటుంది. ఉద్యోగం కోసం విదేశాలకు బయటకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అందువలన కుటుంబ సభ్యులతో తక్కువ సమయాన్ని గడుపుతారు. శని 10వ ఇంట్లో కూర్చొని 12, 4, 7 గృహాలపై దృష్టి ఉంటుంది. సూర్యుడు 12వ ఇంట్లో సంచారం చేస్తాడు. శని సూర్యుడిపై పూర్తి దృష్టి కలిగి ఉంటాడు. కాబట్టి మీ తండ్రితో జాగ్రత్తగా మాట్లాడండి మాట్లాడేటప్పుడు, ఎందుకంటే ఇది మీ ఇద్దరి పరిస్థితిపై ప్రభావితం చూపించే అవకాశం ఎక్కువగా ఉంది. ద్వితీయ స్థానాధిపతి అయిన బుధుడు 11వ ఇంట కుజుడు రాహువుతో కలిసి ఉన్నాడు. దీనివల్ల కుటుంబ సభ్యులతో గొడవలు అవుతాయి. కుటుంబ శాంతికి భంగం అయితే కలుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించి మాట్లాడండి. సోదరులు సోదరీమణుల వైఖరి బాగానే ఉంటుంది. దేవగురు బృహస్పతి వల్ల కుటుంబ సమస్యల నుండి ఉపశమనం అయితే లభిస్తుంది. నెల ద్వితీయార్థంలో సూర్యుడు ఈ నెల 14న మొదటి గృహంలోకి ప్రవేశిస్తాడు. ఇది ఈ రాశికి వారికి అనుకూలమైన పరిస్థితులు అయితే తెస్తుంది. కుటుంబంలో సామరస్యంగా ఉంటారు. వృత్తి ఉద్యోగాలు ఎలా ఉన్నాయి అంటే వృషభ రాశి వారికి వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. 10వ ఇంటికి అధిపతి అయిన శని ఈ నెల మొత్తం 10వ ఇంట్లో ఉంటాడు. అందువల్ల వీరు ఫలితాల కోసం చాలా కష్టపడాలి. ఉద్యోగంలో పనితీరు దృష్టి అంతా మెరుగుదల వైపు ఉండాలన్నమాట. పెరుగుదల వైపు కృషి బలంగా ఉంటుంది. ఈ రాశివారు వివిధ రకాల పరిస్థితులను దృఢంగా ఎదుర్కొంటారు. వేరువేరు సమయాల్లో వీరు పని ఒత్తిడిని అనుభవిస్తారు. కానీ వీరు సవాళ్లను పక్కన పెట్టి సానుకూల ఫలితాలను ఇచ్చే విషయాల కోసం మాత్రమే పనిచేస్తారు. ద్వితీయార్థంలో జీవితంలో పెరుగుదల ఉంటుంది. ఈ మాసం వీరు జీవితంలో ఆనందం కలిగిస్తుంది. ఈ మాసం కూడా ఆదాయ ప్రవాహం బాగా ఉంటుంది. మీ నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. కొంతమంది వృషభ రాశి వారికి వారి సహోద్యోగులు మరియు కస్టమర్లతో సమస్యలు ఉంటాయి. మీ కెరియర్లో కొత్త నైపుణ్యం నేర్చుకోవటానికి మరియు కొన్ని సర్టిఫికేట్ల కోర్సులు చేయడం కోసం కూడా ప్రయత్నం చేస్తారు. ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. మే ప్రారంభ భాగంలో మీరు దౌత్యం మరియు తెలివిలో లోపభూయిష్టంగా ఉంటారు. ఈ నెల ద్వితీయార్థంలో మీ ఉన్నతాధికారుల మద్దతు అయితే ఉంటుంది. పని వద్ద వాదనలు మరియు అహం ప్రదర్శించే అవకాశం నివారించుకోవాలి. మీరు సహోద్యోగులతో మద్దతు మీకు ఎప్పుడూ సహకారంగా ఉంటారు. వ్యాపారం విషయానికి వస్తే వ్యాపారం చేసే వృషభ రాశికి విస్తరణకు బదులుగా స్థిరత్వంపై దృష్టి పెట్టాలి. వ్యాపారాన్ని తెలివిగా నిర్వహించడం వల్ల ఖర్చులు తగ్గుతాయి. కొత్త ఆర్డర్లు మరియు కస్టమర్లు వెల్లువెత్తడంతో ఆదాయ ప్రవాహం బాగుంటుంది. మీ ఉత్పత్తి, సేవ మార్కెట్ వాటాను పెంచుకోవడానికి మీ నాయకత్వం మీద మీకు సహాయం చేస్తుంది. వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలు బాగుంటాయి. ఈ కాలంలో మీ లాభాలు ఎక్కువగా ఉంటాయి. మీరు పెరిగిన స్పష్టతతో వ్యాపారం స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారంలో లిక్విడిటీ కూడా పెరుగుతుంది. ఇది మీ వర్కింగ్ క్యాపిటల్ అవసరాలకు మద్దతు ఇస్తుంది. ప్రభుత్వ నియమాలు, నిబంధనలు ఈ నెల రెండవ సగం నుండి మీ వ్యాపారానికి కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. వృషభ రాశి వారికి ఈ నెల వ్యాపారపరంగా వారి ఆశయాలు కూడా పెరుగుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించాలని ఆసక్తి పెరుగుతుంది. కొంతమంది వ్యక్తులతో ఢీకొనే అవకాశం ఉంటుంది. గొడవలు కూడా దారితీస్తాయి. అది మీ జీవితంలో ఇబ్బందులు కారణమవుతుంది. ఈ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. పనిలో ఫోకస్ స్థాయి ఎక్కువగా ఉంటుంది. మీ వ్యాపారంలో కొత్త ఎత్తులను సాధించండి. విజయం రేటు పెంచుకోండి. వ్యాపారం కోసం కొత్త వ్యక్తులను నియమించుకోవటంలో కొంచెం జాగ్రత్త అయితే వహించాలి. ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే, ఆర్థిక స్థితి గురించి చూసినట్లయితే ఈ నెలలో వారి ఆర్థిక సవాళ్ళ గురించి ఆలోచించాలి. నెల ప్రారంభంలో బృహస్పతి, సూర్యుడు, శుక్రుడు 12వ ఇంట్లో ఉన్నారు. శని దృష్టి కూడా వారిపై ఉండటం వల్ల అధిక ఖర్చులు అయితే ఉన్నాయి. మీరు ఎంత కష్టపడినా ఎక్కువ ఖర్చు చేయవలసి వస్తుంది. ఇది మీ రాశి వారిపై ఆర్థిక ఒత్తిడిని కలిగిస్తుంది. 11వ ఇంట్లో రాహువు, కుజుడు మరియు బుధుడు ఉండటం వల్ల ఈ రాశి వారికి కొంత ఉపశమనం అయితే ఉంది. అది మంచి ఆదాయ స్థాయిలను కలిగిస్తుంది. ఖర్చులు కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. దీని కారణంగా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ నెల రెండవ భాగం అనుకూలంగా ఉంటుంది. ఇది రాబోయే సంవత్సరాల్లో ప్రయోజనకరంగా ఉంటుంది. మార్కెట్ కదలికలను దృష్టిలో ఉంచుకొని పెట్టుబడులు పెట్టడం చాలా ప్రయోజనకరం. మీరు స్థిరమైన ఆస్తులలో పెట్టుబడి పెట్టవచ్చు. కొందరి కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం అనుకోని ఖర్చులు అయితే ఉంటాయి. స్టాక్ మార్కెట్ స్పెక్యులేషన్ ఇప్పుడు మంచిది కాదు. ఊహించి కట్టుబాట్లను చేరుకోవటానికి మీ పొదుపునైతే ఉపయోగించండి. పొదుపులను అయితే ఉపయోగించాలి. మొత్తం మీద ఆదాయ ప్రవాహం అయితే బాగానే ఉంటుంది. ఆరోగ్య విషయం అంటే ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెల హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. మాసం ప్రారంభంలో రాజ్యాధిపతి శుక్రుడు, సూర్యుడు మరియు బృహస్పతి 12వ ఇంట్లో ఉంటాడు. అందువల్ల డయాబెటిక్ సమస్యలు ఉన్నవారు ఈ కాలంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారు ఆహారపు అలవాట్లపై జాగ్రత్తగా ఉండాలి. లేదంటే అధిక కొవ్వు ఆహారం, బయటి ఆహారం అధికంగా తినటం వలన కడుపు సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మాస ద్వితీయార్థంలో ఈ రాశికి అనుకూలంగా ఉంటుంది. కాలక్రమేణా ఆరోగ్య సమస్యలు స్వల్పంగా మెరుగుపడే అవకాశం ఉంది. ఈ రాశిలో రాశి అధిపతి శుక్రుడు కావటం వలన ఉండటం వల్ల మొత్తం కొంచెం ఆరోగ్యం అయితే బాగానే ఉంటుంది. మీకు నిద్ర ఇప్పుడు మెరుగుపడవచ్చు. ఇది మీకు గొప్ప ఉపశమనం అయితే ఇస్తుంది. మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం శ్రద్ధ వహించాలి. పిల్లలకు వైద్య ఖర్చులు తలెత్తుతాయి. చర్మం, జ్ఞాపక శక్తి సంబంధించిన సమస్యలు అయితే ఉంటాయి. కొందరు శరీర ఉష్ణోగ్రత పెరుగుదల, గొంతు సంబంధించిన ఇన్ఫెక్షన్తో బాధపడతారు. మీ ఆహారపు అలవాట్లలో జాగ్రత్త వహించాలి. అతిగా తింటాం అనుకోండి, ఎందుకంటే ఇది మీ ఆరోగ్య సమస్యలు కలిగిస్తుందన్నమాట. ఇక వ్యక్తిగత ప్రేమ వివాహ సంబంధానికి మీ ప్రేమ
ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాల విషయానికి వస్తే మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ఐదవ ఇంటిపై కుజుడు, బుధుడు మరియు రాహు వంటి గ్రహాల ప్రభావం చూపుతాయి. ఐదవ ఇంట్లో కూర్చున్న కేతువు ప్రేమ జీవితంలో గొడవలకు దారితీస్తుంది. భాగస్వాముల మధ్య మాటల యుద్ధం ఉంటుంది. అహం యొక్క ఘర్షణలకు బలమైన అవకాశం ఉంటుంది. ఈ నెలలో మీ ప్రియమైన భాగస్వామితో జాగ్రత్తగా మాట్లాడండి, ఎందుకంటే మీ మాటలు వారికి చెడుగా అనిపిస్తాయి. మీ కృత్రిమ పదాలతో సృజనాత్మకంగా ఉండటానికి ప్రయత్నించవద్దు, సాధారణంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ భాగస్వామితో ప్రేమపూర్వకమైన మాటలు మాట్లాడండి. వారి హృదయాన్ని కూడా తెలుసుకోండి. ఇది సంబంధాన్ని కాపాడుతుంది. నెల ప్రారంభం వివాహితులకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ద్వారా నిధులు పొందుతారు. సామాజిక రంగంలో చాలా ప్రవేశం ఉంటుంది. మీరు కొత్త స్నేహితులు మరియు సర్కిల్లోని వ్యక్తులను కలిసే అవకాశం పొందుతారు. మీ జీవిత భాగస్వామితో ప్రేమ సమయాన్ని ఆస్వాదిస్తారు. మీ వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. ఇక విద్యార్థులకి, వృషభ రాశి విద్యార్థులకు చదువుపై ఎక్కువ దృష్టి పెట్టాలి. అంకితమైన ప్రయత్నాల ద్వారా జ్ఞాపక శక్తి నిలుపుకొని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. వినోదం, ఇతర సామాజిక కార్యక్రమాల పట్ల పరధ్యానానికి దూరంగా ఉండాలి. విద్యలో బాగా రాణించడానికి మీ విశ్రాంతి సమయాన్ని ఉత్పాదక మార్గంలో ఉపయోగించుకోండి. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు తమ కోరికలు నెరవేర్చుకోవచ్చు. పాటించవలసిన పరిహారాలు ఏంటంటే శుక్రవారం నాడు పరమాన్నంని దుర్గాదేవికి సమర్పించి ఆపై దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఆవుకు పచ్చి మేత, పచ్చి కూరగాయలను అందించడం వల్ల వివిధ రకాల ప్రయోజనాలకైతే దారితీస్తుంది. ఈ రాశి ఫలితాలు అనేది జాతక చక్రం ప్రకారం మాత్రమే చెప్పబడినాయి మేషరాశి వారికి, అదే మాత్రం గమనించండి. వీడియో చూసినందుకు thank you. Like చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.